ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం శ్రీకృష్ణ భగవానుడు భాగవతం దశమస్కందం గురించి సంధానం చేసుకోబోతున్నాం. జ్ఞానమనగా భగవంతుని పాదపద్మములపై మనస్సు కేంద్రీకరించుట. ఆ పాదపద్మములు దేవాదేవుని సూచించును. నిరాకారవాదులు భగవంతుని పాదపద్మములు గుర్తించరు కనుక వారు నిరాకారములని లక్ష్యముగా ధ్యానిస్తారు. నిరాకారతలో లేక శూన్యముతో ధ్యానించే వారు అవిద్యా సాగరం దాటలేరని దేవతలు స్పష్టంగా తెలుపుతున్నారు. అట్టివారు కేవలం తాము ముక్తి చెందితే మన భ్రాంతిలో ఉంటారు. ఓ కమలాక్ష, వారి బుద్ధి కలుషితమవట చేత నీ పాదపద్మముల వారు ధ్యానించలేకున్నారు. ఇట్టి ఉపేక్షకు ఫలితంగా నిరాకారవాదులు తాత్కాలికంగా నిరాకార లేదా బ్రహ్మ సాక్షాత్కార స్థితికి ఎదిగినను భౌతికబద్ధ జీవితంలో తిరిగి పతనం చెందుదురు. నిరాకారవాదులు కఠినమైన వ్రతములు తపస్సులు ఆచరించి బ్రహ్మ జ్యోతి లేక నిరాకార బ్రహ్మలో లీనమవుదురు. అయినను వారి మనసులో భౌతిక కాలుష్యము నుండి విడవడవు. వారు కేవలం భౌతిక భావన విధానాలను నిరాకరించుటనే చేస్తుంటారు. దాంతో వారు ముక్తులైనట్లు కాదు, తిరిగి వారు పతితులవుతారు. అనగా జనన మరణ చక్రం గురవుతారు. నిరాకారవాదులు తమ పరమగమ్యమైన సాక్షాత్కరించుకున్నట్లు కఠిన పరీక్షలకు గురి కావాల్సి వచ్చునని భగవద్గీత 12వ అధ్యాయంలో 5వ శ్లోకంలో తెలపబడింది. ఎవ్వరూ భగవంతుని భక్తి యొక్క సేవ చేయకుండా కామ్యకర్మలు బంధములను విముక్తి పొందలేరని శ్రీమద్ భాగవత ఆరంభంలోనే తెలపబడింది. శ్రీకృష్ణుడు ఈ విషయం భగవద్గీతలో స్పష్టపరచను. శ్రీమద్ భాగవతంలో నారదముని ఈ విషయం తెలుపుని. ఇక్కడ దీనిని దేవతలు నిర్ధారించరు. భక్తి యొక్క సేవలో నెలకొన్న వారు జ్ఞానం యొక్క అంతి ప్రయోజనం అవగాహన చేసుకోలేరు. అట్టివారిని అనుగ్రహం పాత్రలు కాలేరు. నిరాకారవాదులు తాము ముక్తులమయ్యామని భావిస్తుంటారు. కానీ వాస్తవానికి వారి భగవంతుని పట్ల ఎట్టి భావన ఉండదు. శ్రీకృష్ణుడు భౌతిక ప్రపంచం దిగి వచ్చినప్పుడు భౌతిక దేహం ధరించునని వారు భావిస్తుంటారు. కనుక వారు శ్రీకృష్ణ దివ్యదేహమును నిర్లక్ష్యం పరుస్తుంటారు. ఇది కూడా భగవద్గీత 9వ అధ్యాయంలో 11లో ఈ విధంగా నిర్ధారించబడింది. అవజానంతి మాం మూఢాః, నిరాకారవాదులు భౌతిక వాంఛను జయించి మోక్షపు దిశగా పురోగించినను వారు తిరిగి పతనం చెందుతూ ఉంటారు. వారి జ్ఞానం కొరకే జ్ఞానమును ఆర్జించుటకులో నిమగ్నులై భగవంతుని భక్తి యొక్క సేవలో వారు తమ అభీష్టములను నెరవేర్చుకొనలేరు. కేవలం వారికి శ్రమ మాత్రం మిగులుతుంది. బ్రహ్మభూత స్థితిలో నెలకొనుటకు మాత్రమే సరిపోదును భగవద్గీత 18వ అధ్యాయం 54వ శ్లోకంలో స్పష్టంగా చెప్పబడింది. బ్రహ్మభూత స్థితి భౌతిక నిరాసక్తితో సంతృప్తి ఉండుటకు సమానత్వ స్థితి పొందుటకు మాత్రమే తోడు. కానీ ఆ స్థితి నొందిన పిమ్మట భక్తి యొక్క సేవకు పూనుకొను. బ్రహ్మానుభూతి పొందిన పిమ్మట భక్తి యొక్క సేవకు పూనుకొన్న వారికి భగవంతుని సాంగత్యంలో ఆధ్యాత్మిక సామ్రాజ్యంలో నివసించుటకు అనుమతి లభించింది. భక్తి యొక్క సేవ ఫలితం ఇది.
పరమాత్మ భక్తులైన వారు నిరాకారవాదుల వలె ఎన్నటికీ పతనం చెందరు. ఒకవేళ భక్తులు పతనం చెందినను వారు భగవంతునితో ప్రేమానుబంధం కలిగి ఉంటారు. స్వతంత్రంగా, నిర్భయంగా భక్తి యొక్క సేవా మార్గంలో ఎదురయ్యే అన్ని రకాల ఆటంకములు ఎదుర్కొని వాటిని అధిగమించగలుగుతారు. తాము శరణగతులైనందున శ్రీకృష్ణుడు తమ నిరంతరం రక్షించిన వారు నిశ్చితంగా ఉంటారు. నమే భక్తా ప్రణశ్యతి, నా భక్తులైన అన్నుడు నశింపరు అని భగవద్గీత 9వ అధ్యాయంలో 31వ శ్లోకంలో శ్రీకృష్ణుడు వాగ్దానం చేశాను. దేవతలు ఇంకనూ ఈ విధంగా ప్రార్థించారు. ప్రభు, నీవు ఈ భౌతిక ప్రపంచంలోని సమస్త జీవుల కళ్యాణం కొరకై నీ విశుద్ధ సత్వమైన స్వయం స్వరూపంతో అవతరించు. నీ అవతారమును ఆధారంగా అందరూ దేవతలు అందరూ పరమాత్మని స్వరూప స్వభావాలు సులభంగా అవగాహన చేసుకునగలరు. సమాజ వ్యవస్థలో నాలుగు ఆశ్రమాల వారు బ్రహ్మచారులు, గృహస్థులు, వానప్రస్థులు, సన్యాసులు నీ అవతార ప్రయోజనం పొందగలరు. ప్రభు లక్ష్మీపతి, నీ సేవలో నెలకొనిన భక్తులు నిరాకారవాదుల వలె తమ తమ ఉన్నత స్థితి నుండి ఎన్నడూ పతితులు గారు. నీచే రక్షించబడి చేత ముక్తి మార్గంలో ఆటంకములు కలిగించు పలువురు మాయను ప్రోత్సహించే వ్యక్తులను తిరస్కరించి వారు ముందుకు కొనసాగిపోగలరు. స్వామి, నీవు జీవుల కళ్యాణం కొరకై నీ దివ్య స్వరూపంతో భూమిపై అవతరించింది కనుక వారు నిన్ను ప్రత్యక్షంగా దర్శించి వేదోక్తములైన యజ్ఞాగాదుల చేతను, ధర్మగ్రంథములు సూచించి యోగ జ్ఞానముల చేతను, భక్తి యొక్క సేవ చేతను ఆరాధించగలుగుతున్నారు. ప్రభు, సచ్చిదానందమయం సర్వవిధములైన తర్కవాదములు అజ్ఞానమును తొలగించగలిగినట్టు నీ శాశ్వత దివ్య స్వరూపంతో నీవు భూమిపై అవతరించకపోయినచో జనులు నేటికి తమ తమ ప్రకృతి గుణములను అనుసరించి వివిధ రకాలుగా నిన్ను గూర్చి కల్పనలు చేస్తుండేవారు. భగవంతుని స్వరూపమును గూర్చిన అన్ని రకాల కల్పనా విషయములకు సమాధానమే శ్రీకృష్ణ అవతారం. ప్రతి ఒక్కరూ భౌతికమైన సత్వరజోస్తమగుణ సహితమైన తమ స్వభావములకు అనుగుణంగా భగవంతుని స్వభావం గురించి కల్పన చేస్తుంటారు. దేవదేవుడికి భగవంతునికి అత్యంత ప్రాచీనుడైన బ్రహ్మ సంహితలో పేర్కొన్నవాడు కనుక ఒక మతవర్గం వారు భగవంతుని పరమరుద్రుని భావించి పరమరుద్రునిగా ఆయన రూపం చిత్రీకరిస్తారు. కానీ ఆ బ్రహ్మ సంహితలో భగవంతుడు సకల జీవుల కన్నను ప్రాచీనుడైనప్పటికీ అతను నవయువకుని వలె నిత్యరూపం కలదని తెలుపబడింది. ఈ సందర్భంలో శ్రీమద్ భాగవతంలో ప్రయోగించబడిన ప్రత్యేక విజ్ఞానం అభిజ్ఞాన అభిధాప మార్జనం. విజ్ఞానం అనగా భగవంతుని గురించి దివ్య జ్ఞానం, విజ్ఞానం అనగా అనుభవసిద్ధమైన జ్ఞానం అని కూడా అర్థం. బ్రహ్మ సంహితలో కృష్ణ జ్ఞానం మొదటి బ్రహ్మగా వివరించినట్లుగా దివ్య జ్ఞానం గురు శిష్య పరంపరల ద్వారా పొందవలెను. బ్రహ్మ సంహిత ఆధ్యాత్మిక అనుభవంతో బ్రహ్మను సాక్షాత్కరించుకొనిన జ్ఞానం. బ్రహ్మదేవుడు శ్రీకృష్ణ దివ్యధామంలో జరిగిన శ్రీకృష్ణ లీలను వాటి స్వరూపంలో వర్ణించిన.
అజ్ఞానభిదాపమార్జనం అను పదమునకు అన్ని రకాల కల్పనకు సమాధానం. జనులు అజ్ఞానంతో స్వరూపమును గురించి అనేక విధాలుగా వర్ణిస్తారు. కొన్నిసార్లు వారు అతనికి ఆకారం లేదని చెప్తుంటారు, మరొకప్పుడు ఆకారం కలదని చెప్తుంటారు. కానీ బ్రహ్మ సంహితలోని కృష్ణ స్వరూప వర్ణన వాస్తవ విజ్ఞానం. అది బ్రహ్మదేవుడు తెలిసిన శాస్త్రీయమైన అనుభవరూపమైన జ్ఞానం. శ్రీకృష్ణ స్వరూపం, శ్రీకృష్ణుని వేణువు, శ్రీకృష్ణుని దేహ వర్ణ ప్రతి యథార్థం జ్ఞానం అన్ని రకాల తార్కిక జ్ఞానం ఖండించునని శ్రీమద్భాగవతంలో తెలుపబడింది. కనుక నీవు నీ నిజ స్వరూపం శ్రీకృష్ణుడిగా అవతరించకపోయినచో అవిజ్ఞాన విధాపమాధ్యమం అనే వాక్యం కానీ విజ్ఞానం అను పదమును కానీ స్పష్టంగా అవగాహన కాదు. అవిజ్ఞానాభిధాప మార్జనం నీ అవతరణలో అజ్ఞానం చేత ఏర్పడిన కల్పనలు అంతరించి బ్రహ్మ వంటి ప్రామాణికులు అనుభవ జ్ఞానం స్థాపించబడి ప్రకృతి యొక్క రజోస్తమ సత్వరజోస్తమ గుణముల చేత ప్రభావితులైన మానవులు భగవంతుని స్వరూపం కూడా త్రిగుణంతో కూడిందని భావిస్తుంటారు. ఈ విధంగా భగవంతుడు రకరకాలుగా చిత్రించబడు. కానీ నీ అవతరణ నీ వాస్తవ స్వరూపం ఇదని స్పష్టం చేయండి. స్వస్తి. జయ శ్రీరామ్.